గ్రేటర్ హైదరాబాద్లోని ప్రధాన ఆలయాలు, చర్చిల్లో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. Grand Christmas, mega Christmas, semi Christmas పేరుతో నిర్వహిస్తున్న వేడుకలు చిన్న పెద్ద అందరినీ అలరిస్తున్నాయి. హైదరాబాద్ కూకట్పల్లిలోని భాగ్యనగర్ సెంట్రల్ చర్చిలో 10 రోజుల పాటు క్రిస్మస్ వేడుకలు నిర్వహిస్తున్నారు. బీసీసీ క్రిస్మస్ ఫెస్ట్ 2025 పేరుతో జరుగుతున్న ఉత్సవాల్లో ప్రముఖ దైవజనులు పలువురు పాల్గొని పండుగ సందేశాలను ఆయా ప్రత్యేక రోజుల్లో అందించారు. బీసీసీ మినిస్ట్రీస్ అధ్యక్షులు, సీనియర్ సంఘ కాపరి డాక్టర్ విప్పర్తి అధ్యక్షతన ఈ వేడుకలు నిర్వహించారు. కాగా ఆత్మీయ తల్లి శ్రీమతి నిర్మలా సాంబాబు వేడుకల సమన్వయ పర్యవేక్షణ బాధ్యతలను నిర్వహించారు. బీసీసీ క్వైర్ బృందం ఆలపించిన సుమధుర భక్తి గీతాలు క్రిస్మస్ వేడుకలకు మరింత శోభను, ఆధ్యాత్మిక వాతావరణాన్ని అందించాయి. బీసీసీ కిడ్స్ బృందం సభ్యులు ఆలపించిన వెలసెన్లే గగనాన తూర్పు తార, నా చిన్ని హృదయంలో యేసు ఉన్నాడు, బాలుడు కాదమ్మా బలవంతుడు యేసు వంటి గీతాలు భక్తులను ఎంతగానో అలరించాయి. స్థానిక బీసీసీ మినిస్ట్రీస్ దైవజనులు ఫాస్టర్ జాలీసామ్, జిన్నీ సామ్తో పాటు హైదరాబాద్ బాప్టిస్ట్ చర్చ్ ఫాస్టర్ సునీల్ కుమార్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. సంఘ పెద్దలు కంబం శ్యామ్, రత్నమయ్య, రవిబాబు గుత్తుల, జి సతీష్, ఆర్థర్ తదితరులతో పాటు బీసీసీ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. చివరిగా ప్రముఖులకు ఆత్మీయ సత్కారంతో పాటు ప్రేమ విందులో భక్తులు పాల్గొన్నారు.
ఒకనాటి రాత్రి ఊహలకు అందని అద్భుతము జరిగెను. లోక చరిత మార్చిన దైవ కార్యము. కన్య మరియ గర్భమందు శిశువు పుట్టెను. ఆహా ఆశ్చర్యము, ఓహో ఆనందము, రాజు యేసుక్రీస్తుని జననము.
మనుష్యము సర్వోన్నతుని స్వరూపము ప్రత్యక్ష.
Feliz Navidad. Feliz Navidad. Próspero año y felicidad. I wanna wish you a Merry Christmas from the bottom of my heart. I wanna wish you a Merry Christmas. I wanna wish you a Merry Christmas.
ఆసీనుడవైన గొప్ప దేవుడా, అత్యున్నతమైన సింహాసనంపై ఆసీనుడవైన గొప్ప దేవుడా, తేజోమయుడా, రక్షణకర్త.
హృదయంలో యేసు ఉన్నాడు. నా చిన్ని హృదయంలో యేసు ఉన్నాడు. నా చిన్ని హృదయంలో యేసు ఉన్నాడు. నా చిన్ని హృదయంలో యేసు ఉన్నాడు.
గ్రామమైన బెత్లెహేము నుండి యూదా సింహము, దీనురాలైన మరియ గర్భాన ఆది వాక్యము.
ఇప్పుడు చిన్న బేబీ బాయ్ని చూడగానే వాళ్ళ మూడ్ మారిపోయింది.
కరెక్ట్. జీసస్ మనతో ఉంటే ప్రతి నిమిషం ఆనందమే.
ओ जीवन की खोज में निकला। सत्य पाया जीवन पाया रे, मार्ग पाया सत्य पाया जीवन पाया रे, मार्ग पाया सत्य पाया जीवन पाया रे, मार्ग पाया सत्य पाया जीवन पाया रे। ओ साथी रे, साथी रे, बंधु रे, बंधु रे।
హైదరాబాద్ కూకట్పల్లిలోని భాగ్యనగర్ సెంట్రల్ చర్చ్ మరి క్రిస్మస్ సందర్భంగా డిసెంబర్ 14 నుంచి డిసెంబర్ 31 వరకు వరుసగా మరి Grand Christmas, Children Christmas, Kids Christmas, Semi Christmas, Christmas carols పేరుతో వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. మరి యేసుక్రీస్తు ప్రభు వారు మనుష్య రూపిగా భూమి మీద రావటం, దానిలోని అర్థాన్ని, పరమార్థాన్ని మరి సాటి సమాజానికి తెలియజెప్పడమే ఈ కార్యక్రమాల ముఖ్య ఉద్దేశం. యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన బోధనలోని సారాంశాన్ని సాటి సమాజానికి అందించడమే ఈ కార్యక్రమాల యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఈ కార్యక్రమాలు సహకరించిన ప్రతి ఒక్కరికి, సంఘ సభ్యులు, కాలనీ వాసులు ప్రతి ఒక్కరికి పేరు పేరున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you very much. Wish you happy Christmas.
We wish you all a very happy and a Merry Christmas అండి. భాగ్యనగర్ సెంట్రల్ చర్చ్ తరపున మరి ప్రేక్షకులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియచేసుకుంటున్నాను. మరి ఎన్నో మార్లు జ్ఞాపకం చేసుకున్నట్టు, మనందరికీ తెలిసినట్టు, ప్రియ ఏసయ్య మరి దేవుని కుమారుడు మానవ రూపము ధరించుకొని మన అందరి కొరకు, మన అందరి రక్షణ కొరకు, అంటే ఆత్మీయ రక్షణ కొరకు ఈ భూలోకానికి ఏతెంచారు. మరి అది జ్ఞాపకం చేసుకుంటూ ఈ క్రిస్మస్ పర్వదినాన్ని మనమందరము ఎంతో ఆహ్లాదంగా, సంతోషంగా గడుపుకుంటున్నాము. క్రిస్మస్ అంటేనే సంతోషము, క్రిస్మస్ అంటేనే సమాధానము, క్రిస్మస్ అంటేనే యావత్ మానవాళికి దేవుడు అనుగ్రహించిన శాంతి. మరి మనందరము వీటన్నిటిని ఆపాదించుకుంటూ మన జీవితంలో మరి ప్రియ ఏసయ్యని నిరంతరము కొనియాడుతూ, ఆరాధిస్తూ, యావత్తు లోకవాళికి, లోకానికి ఆయన చేసిన మరి అట్టి బలి యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మరి మనందరం ముందుకు కొనసాగుదామండి. మరి భాగ్యనగర్ సెంట్రల్ చర్చ్ తరపున, మా ఆత్మీయ తల్లి గారు శ్రీమతి నిర్మలా శాంబాబు గారి తరపున, మరి మా సీనియర్ పాస్టర్ గారు డాక్టర్ విపర్తి గారి తరపున మరి మేమందరము ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. Thank you.